అందరికీ నమస్కారం. Aakasham T V seven P M top ten news bulletin స్వాగతం. ముఖ్య అంశాలు.
పార్లమెంటులో వార్షిక బడ్జెట్ను ప్రవేశపెట్టిన కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్. బడ్జెట్ ముఖ్యాంశాలు: వ్యవసాయ రంగానికి ఒకటి పాయింట్ ఐదు రెండు లక్షల కోట్లు కేటాయింపు, బంగారు వెండిపై కస్టమ్ డ్యూటీ ఆరు శాతం తగ్గింపు, మహిళా సాధికారత సాధన కోసం మూడు లక్షల కోట్లు బడ్జెట్లో కేటాయింపు, ప్రకృతి వ్యవసాయంలోకి కోటి మంది రైతులు, కూరగాయల ఉత్పత్తి కోసం క్లస్టర్ల అభివృద్ధి, వచ్చే ఐదేళ్లలో నాలుగు కోట్ల మందికి ఉద్యోగాల కల్పనకు కృషి. కేంద్ర బడ్జెట్లో ఏపీకి పెద్దపీట. నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్లో ఏపీకి పెద్దపీట వేసింది. రాజధాని నిర్మాణానికి పదిహేను వేల కోట్లు, వెనకబడిన ప్రాంతాల అభివృద్ధి కోసం ప్రత్యేక నిధులు కేటాయిస్తామని మంత్రి ప్రకటించారు. రాయలసీమ జిల్లాలు, ఉత్తరాంధ్ర, ప్రకాశం జిల్లాలకు ప్రత్యేక నిధులు కేటాయించనున్నట్లుగా ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్లో పారిశ్రామిక కారిడార్ ఏర్పాటు. విశాఖపట్నం, చెన్నై, ఓర్వకల్లు, బెంగళూరు పారిశ్రామిక కారిడార్ అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టి అధిక నిధులు ఖర్చు చేయనున్నట్లుగా బడ్జెట్లో మంత్రి ప్రతిపాదించారు. యువత కోసం ఐదు పథకాలతో పీఎం ప్యాకేజ్. యువతకు విద్య, ఉపాధి కల్పన, నైపుణ్యాభివృద్ధి కోసం ఐదు పథకాలతో పీఎం ప్యాకేజీ ఏర్పాటు. దీనికోసం బడ్జెట్లో రెండు లక్షల కోట్లు ప్రతిపాదించిన కేంద్ర ఆర్థిక మంత్రి. కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు మొండి చెయ్యి. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు తీవ్ర అన్యాయం జరిగింది. బడ్జెట్ ఆశాంతం తెలంగాణ ఊసే లేకుండా కొనసాగింది. బడ్జెట్లో coach factory, Bayyaram steel plant ఉంటుందని ఆశించినటువంటి తెలంగాణ ప్రజలకు మరోసారి నిరాశ ఎదురైంది. తెలంగాణలో ప్రారంభమైన బడ్జెట్ సమావేశాలు. తెలంగాణ బడ్జెట్ సమావేశాలు ప్రారంభమయ్యాయి. తొలి రోజు కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత మృతికి అసెంబ్లీ సంతాపం తెలిపింది. ఈ నెల ఇరవై ఐదున రాష్ట్ర ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క తెలంగాణ బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. తెరుచుకున్న తుంగభద్ర గేట్లు. రెండు తెలుగు రాష్ట్రాల్లో గత మూడు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు తుంగభద్ర జలాశయం పూర్తిగా నిండిపోయింది. దీంతో అధికారులు పన్నెండు గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. తుంగభద్ర ముంపు ప్రభావిత గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. నర్సాపురం ఎంపీడీఓ వెంకటరమణ మృతి. ఆంధ్రప్రదేశ్లో అదృశ్యమైన ఎంపీడీఓ వ్యవహారం విషాదాంతమైంది. ఎంపీడీఓ వెంకటరమణ మృతదేహం ఏలూరు కాలువలో లభ్యమైంది. ఎంపీడీఓ అదృశ్యమైన వ్యవహారాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సీరియస్గా తీసుకోవడంతో ఈ వ్యవహారం రాష్ట్రంలో సంచలనం సృష్టించింది. భారీ నష్టాల్లో స్టాక్ మార్కెట్లు. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ పార్లమెంట్లో బడ్జెట్ను ప్రవేశపెట్టడం, బడ్జెట్ ఆశాజనకంగా లేకపోవడంతో స్టాక్ మార్కెట్లు భారీగా నష్టాలు ఎదుర్కొన్నాయి. సెన్సెక్స్ ఏడు వందల డెబ్బై మూడు పాయింట్లు, దేశీయ స్టాక్ ఎక్స్చేంజ్ నిఫ్టీ దేశీయ స్టాక్ ఎక్స్చేంజ్ నిఫ్టీ రెండు వందల డెబ్బై నాలుగు పాయింట్లు నష్టపోయింది. పార్లమెంటు ఎదుట పంజాబ్ ఎంపీల నిరసన. కేంద్ర బడ్జెట్లో పంజాబ్ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం మొండి చేయి చూపించడంపై పంజాబ్ రాష్ట్రానికి చెందిన లోక్సభ ఎంపీలు నిరసన వ్యక్తం చేశారు. తమ రాష్ట్రంపై కేంద్రం వివక్ష చూపుతోందని ఆరోపించారు.
తదుపరి తాజా వార్తల కోసం నిరంతరం చూస్తూనే ఉండండి ఆకాశం టీవీ న్యూస్.